ఎక్కడ చూసినా డెంగ్యూ అని అందరూ భయాందోళనలకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది అంత భయపడాల్సిన పరిస్థితి ఏం కాదు. మనకు ఈ డెంగ్యూ అనేది కూడా అన్ని జ్వరాల లాగానే ఒక రకమైన జ్వరం. దీంట్లో మనం భయపడాల్సిన అవసరం లేదు. దీనికి ప్రతి ఆరోగ్య కేంద్రంలో మరియు మీ దగ్గరలో ఉన్న సబ్ సెంటర్లో కూడా ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది. దీంట్లో మెయిన్గా ఈ జ్వరం వచ్చిన వాళ్ళు మీ దగ్గరలో ఉన్న ఆరోగ్య కార్యకర్తను కానీ లేదా పిహెచ్సిని కానీ సంప్రదించినట్టయితే అక్కడ మీకు ర్యాపిడ్ టెస్ట్ అనేది అవైలబుల్ ఉంది. ఆ ర్యాపిడ్ టెస్ట్ ద్వారా మీకు వచ్చింది మామూలు వైరల్ ఫీవరా, డెంగీ ఫీవర్ అనేది తెలుస్తుంది. దాని తర్వాత కన్ఫర్మేషన్ కోసం మీ దగ్గరలో ఉన్న పిహెచ్సి నుంచే నిజామాబాద్ టీ హబ్కు రక్తం శాంపుల్ను పంపించడం జరుగుతుంది. దాంతో ఎలిసా మెథడ్ ద్వారా టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే మనకు అది డెంగ్యూ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ప్రతి వైరల్ ఫీవర్ను డెంగ్యూ అని మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ జ్వరం వచ్చిన వాళ్ళు కూడా దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రంలో ఉన్న పారాసిటమాల్ టాబ్లెట్లు మరియు ఓఆర్ఎస్ ప్యాకెట్లు తీసుకొని సరైన మోతాదులో ఈ మందులు తీసుకున్నట్టయితే చాలా వరకు ఈ జబ్బు తగ్గిపోతుంది. చాలా తక్కువ మందిలో ఇది తీవ్ర తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంటుంది. అట్లాంటి వారికి మాత్రమే హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సిన అవసరం ఉంటుంది. ప్లేట్లెట్లు అనేవి డ్రాప్ అయినప్పుడు కొంచెం అది మాత్రమే సీరియస్ కండిషను. అది చాలా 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 తక్కువ మందిలో ఉంటుంది ఆ పరిస్థితి. సో భయాందోళనకు గురి కాకుండా దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించి రెస్ట్ మరియు వాళ్ళు ఇచ్చిన ట్రీట్మెంటు, సరిపోయినంత కొబ్బరి నీళ్ళు కానీ ఓఆర్ఎస్ కానీ ఇవి తాగి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటే ఇది చాలా వరకు మనకు తగ్గిపోతుంది. ముఖ్యంగా మనం జబ్బున పడడం కంటే రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి మంగళవారం శుక్రవారము మా ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ ఏం జాగ్రత్తలు తీసుకోవాలో ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనం మన ఇంటి చుట్టుపక్కల ఫస్ట్ ఆఫ్ ఆల్ దోమలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ దోమలు కేవలం డెంగీ కారకమైన దోమలు మంచినీటిలో మాత్రమే పెరుగుతాయి. ఈ మంచినీరు అనేది ఎక్కడ ఉంటుంది అంటే మనం ఇంటి చుట్టూ, మన ఇంటి ముందర మనం నిల్వ ఉంచుకున్న డ్రమ్ములలో నిల్వ ఉంచుకున్న నీటిలో, ఇంటి చుట్టుపక్కల పడేసిన ఖాళీ టీ కప్పులు, కొబ్బరి చిప్పలు, వాటిలలో వర్షం నీళ్లు నిలిచి దాంట్లో దోమలు గుడ్లు గుడ్లు పెట్టడం ద్వారా వేల సంఖ్యలో ఈ దోమలు వృద్ధి చెందుతాయి. వీటిని ఇట్లా వీటిని పుట్టకుండా మనం ఆపాలంటే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటి ముందర మంచినీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మనం నీరు నీరు నిల్వ ఉంచుకునే డ్రమ్ములను వారానికి ఒకసారి శుభ్రంగా కడిగి ఎండబెట్టాలి. ఇవి కాకుండా నీటి నిల్వల పైన కంపల్సరీ మూతలు పెట్టి ఉంచాలి. ఇట్లా పెట్టడం ద్వారా దోమ నీటిలో గుడ్డు పెట్టే అవకాశం ఉండదు. రెండోది, ఇట్లా పుట్టిన దోమలు ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి. మన ఇంట్లోకి రాకుండా చూసుకోవాలంటే సాయంత్రం పూట జస్ట్ సాయంత్రం ఐదు ఆరు గంటల మధ్యన అవి మన ఇంట్లోకి వస్తాయి దోమలు సాధారణంగా. ఆ టైంలో మన కిటికీలు తలుపులు మూసి ఉంచడం లేదా మెష్ డోర్లు పెట్టుకున్నట్టయితే మనకు ఇంట్లోకి దోమలు రావు. ఇంట్లోకి వచ్చిన దోమలు కూడా మనల్ని కుట్టకుండా ఉండాలంటే మనం ఈ ఆల్ అవుట్, మస్కిటో రిపెల్లెంట్స్ ఇవి వాడాలి. మళ్ళీ మెయిన్గా ఇవి మనకు పగటిపూటనే ఎక్కువ ఈ ఈ దోమలు కుట్టే అవకాశం ఉంటుంది కాబట్టి స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు నిండుగా బాడీ మొత్తం బట్టలతో కవర్ చేసుకున్నట్టయితే చాలా వరకు మనకు కుట్టకుండా ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకోరావడం తీసుకోవడం ద్వారా మనం వ్యాధిన వ్యాధి బారిన పడకుండా ఉంటాం. దయచేసి ఈ జాగ్రత్తలు తీసుకొని మనం మన పరిసరాలను కాకుండా మన కాలనీలను కూడా శుభ్రంగా ఉంచుకున్నట్టయితే మనం ఈ వ్యాధిని అరికట్టగలుగుతాం. మేము ప్రతి ఇంటింటికి రోజు ఒక ఆశా వర్కర్ ద్వారా యాభై ఇళ్ళను సర్వే చేయిస్తున్నాం. అంతేకాకుండా గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ సిబ్బందితో కలిసి కూడా ఈ పరిశుభ్రత విషయంలో అవగాహన కల్పిస్తున్నాం. ప్రజలందరూ దీనికి సహకరించి వారు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అయినప్పుడే మనం ఈ ఈ జబ్బుల్ని నివారించగలుగుతాం. వరకు మనకు డివిజన్ వ్యాప్తంగా కన్ఫర్మ్డ్ డెంగీ కేసెస్ అనేవి ముప్పై నాలుగు కేసులు రావడం జరిగింది. మన ఆర్మూర్ డివిజన్లో ఎలాంటి మరణాలు సంభవించలేదు. ఎవరికి ఈ కేసులో ఎవరికి ప్లేట్లెట్లు ఎక్కించాల్సిన అవసరం కూడా రాలేదు. సకాలంలో ఆరోగ్య సిబ్బందిని సంప్రదించండి, మీ ఇంటి వద్దనే ట్రీట్మెంట్ తీసుకోండి. వారి సూచన మేరకే హాస్పిటల్కి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.